Calvary Mahima శుభ సందేశం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం మూలవాక్యం చదువుకుందాం. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. చదవబడిన దైవలేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ Bible గ్రంథంలో కొన్ని మారులు దేవుడు పండుగను ఆచరించమని చెప్పినట్టుగా మనం గమనించగలం. క్రిస్మస్ మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే యేసయ్య పుట్టినాడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. గుడ్ ఫ్రైడే ఎందుకు జరుపుకుంటున్నామంటే యేసయ్య మన కొరకు, మన పాపముల కొరకు సిలువలో మరణించాడని జరుపుకుంటున్నాం. ఈస్టర్ ఎందుకు చేస్తున్నామంటే యేసయ్య మరణించి తిరిగి లేచాడని జరుపుకుంటున్నాం. అవి పండుగ అంటే ఒక ప్రత్యేకమైన రోజులకు సంబంధించినవి కాదు, మన జీవితానికి కావలసిన అత్యవసరమైన విషయం. పరిశుద్ధ Bible గ్రంథంలో ఇశ్రాయేలు అనబడినటువంటి దేవుని ప్రజలకు దేవుడు ఏడు పండుగలు ఆచరించమని చెప్పాడు. అందులో మొదటి పండుగ పస్కా పండుగ. మొదటి పండుగనే పస్కా పండుగ. ఆఖరి పండుగ పర్ణశాలల పండుగ. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవలసిన అత్యంత ప్రాముఖ్యమైన, అతి శ్రేష్టమైన, అతి గంభీరమైన విషయాలలో ఒకటి ఈ పండుగలను గురించిన పరమార్థం. పండుగలను గురించిన పరమార్థాన్ని తెలుసుకోకుండా మనము భక్తి జీవితంలో సంపూర్ణులము కాలేము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. మీరు పులిపిండి లేనివారు అని అన్నాడు.
పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. పిండి పులిసినప్పుడు దానిలోని స్వభావము, లక్షణము మారిపోతుంది. పిండి యొక్క గుణము మారిపోతుంది. పిండి ముద్ద తీసుకొని ఆడబెట్టి అంతకుముందు పాతదైన పిండి నిన్నటిది ఆ పిండిలో నుంచి కొంచెం ముద్ద తీసుకొని దానికి అతికిచ్చేస్తారు. అప్పుడు ఇవాళ పిసికిన పిండి కూడా కొద్దిసేపటి తర్వాత ఏమవుతుందంటే మొత్తము పులిసిపోతుంది. పులిసిపోయినప్పుడు దానికి ఉన్న గుణము మారిపోతుంది. కొత్త ముద్ద మాత్రం చాలా పెద్దది ఉన్నది, పులిసిన పిండి కొంచెమే, దానికి టచ్ చేసి పెడితే చాలు, ఏమవుతుంది? అలానే మంచి ముద్ద కూడా కొంచెం పులిపిండి తీసుకుపోయి దానికి అతికిస్తే ఏమవుతుందంటే ముద్ద మొత్తము పులిసిపోతుంది. ఎందుకంటే దానికి వ్యాపించే గుణం ఉంటుంది. పులిసిన దానికి వ్యాపించే గుణము. మొదటిది పస్కా పండుగ అని చెప్పుకున్నాం కదా. రెండో పండుగ ఏంటిదయ్యా అంటే పులియని రొట్టెల పండుగ, లేక పొంగని రొట్టెల పండుగ అని కూడా అంటారు దాన్ని. మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. పాతదైన పులిపిండి కొంచెము క్రొత్తదానికి అతికితే కొత్త ముద్ద కూడా ఏ రీతిగా పులిసిపోతుందో, దైవ సమాజంలోని ప్రజలకు కూడా ఒక్కడు పాపములో బొర్లాడుతున్నాడు అనుకోండి, ఒక్కడు దేవుని భయం లేకుండా తిరుగుతున్నాడు అనుకోండి, ఒక్కడు దేవుని మాటకు లోబడటం లేదనుకోండి, ఒక్కడు ప్రార్థన చేయడం నిర్లక్ష్యం చేస్తున్నాడు అనుకోండి, ఒక్కడు పరిశుద్ధ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా వాని పక్కనున్నను కూడా అదే స్వభావము వచ్చేస్తుంది. అన్ని ఏళ్ళ క్రైస్తవులు వాళ్ళే పోతలేరు, మనకెందుకు? మనసు వీనికి వచ్చేస్తుంది. వాళ్ళే సరిగా ప్రార్థన చేస్తలేరు, మనకెందుకు అని మనసు వచ్చేస్తుంది. వాళ్ళకే దేవుని భయం లేదు, మనకెందుకు అనే మనసు వచ్చేస్తుంది. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేయును. ఒక్కడు చెడిపోయాడు, ఒకడు పడిపోయాడు, ఒకడు బురదలో పడి దొర్లుతున్నాడు అని అంటే వాడు చేయబట్టి మిగిలిన వారు కూడా పాడు కావడానికి అవకాశం ఉంటుంది. కోరహు, దాతాను, అబీరాము అనే వీళ్ళు తిరుగుబాటుదారులు మోషే కాలంలో. వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ నాయకత్వం మీద ఇంకా కొంతమంది కుదిరిండ్రు. కొంచెము మనము చెడిపోతే ఇంకా చాలామంది మన ద్వారా పడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పాపమునకు వ్యాపించే గుణం ఉన్నది. నేను చెప్తున్నాను, ఇంట్లో తల్లిదండ్రులు ప్రార్థన చేస్తే పిల్లలు ప్రార్థన చేస్తారు. మనం వాక్యం చదివితే పిల్లలు వాక్యం చదువుతారు. మనం ముచ్చట్లు పెడితే వాళ్ళు ముచ్చట్లు పెడతారు. మనం ఎగనం పెడితే వాళ్ళు ఎగనం పెడతారు. ఎందుకంటే పాపమునకు వ్యాపించే గుణం ఉన్నది. మనం దేవుని పట్ల భయం లేకుండా బ్రతికితే వాళ్లకు కూడా అదే అలవాటు అవుతుంది. పులిసిన పిండి కొంచెమైన ముద్దంతా ఏం చేస్తుందట? పులియబెడతంట, పులిసిపోతుంది. ఒకడు అపవిత్రంగా జీవిస్తే అందరికీ అదే రోగము అంటుకుంటుంది. అందుకొరకే మీరు ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయండి, దాచుకోవద్దు. కొంత ఇది తప్పు అని తెలుసు, కానీ ఏం చేస్తారంటే తర్వాత చూద్దామని పక్కకు హోల్డింగ్లో పెడతారు. తప్పు అని తెలిసినప్పుడు ఏం చేయాలను? తీసి పారవేయాలి. పారవేస్తలేమంటే అర్థం ఏంటంటే అవసరము, అవకాశము, సమయము దొరికినప్పుడు ఆనందించాలనే ఆలోచన కలుగుతుంది. అందుకొరకే మొదట దాన్ని తీసి పారవేయమన్నాడు దేవుడు. పాతదైన పులిపిండిని మీరు తీసి పారవేయండి. దగ్గర పెట్టుకున్నాడు కాదు, పారేయ్. దేవునికి ఇష్టము లేని పాతదైన బ్రతుకును తీసి పారవేయాలి. చాలామందికి పారేయాలంటే మనసు ఒప్పదు. నీకు పరిశుద్ధ జీవితం కావాలా? పాపాన్ని ఏం చేయాలి? తీసి పారవేయాలి. క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడినన్నాడు. ఒకప్పుడు ఇశ్రాయేలీయులు పస్కా పండుగను ఆచరించారు. ఎలా ఆచరించారంటే ఒక నిర్దోషమైన ఒక గొర్రె పిల్లను తీసుకొని వచ్చి ముందే ఇంటి ముంగర కట్టేసి తర్వాత దాని రక్తమును ఒక పాత్రలో తీసి దాన్ని బలిగా అర్పించి దానిని ఆ రక్తమును తమ ద్వారబంధములకు రెండు నిలువు కమ్మలకి పైన ఉన్న అడ్డకమ్మకి రాసుకొని లోపలికి వెయ్యి తలుపేసుకొని సంహారదూత మధ్యరాత్రి వేళ సంచరిస్తూ చూసుకుంటూ వెళుతూ ఉంటుంది. ఎవరి ద్వారబంధముల మీదనైతే గొర్రెపిల్ల రక్తము లేదో ఆ ఇంట్లో ప్రథమ కుమారుడు జ్యేష్ఠపుత్రుడు చనిపోతాడు. దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు మనం ఆ పండుగను ఒక గొర్రెపిల్లను తీసుకొచ్చి మనం కడిగేసి మన ద్వారబంధాలకు పోయాలా అంటే అవసరం లేదు. ఎందుకంటే ఒకప్పుడు గొర్రెపిల్లను వధించారు, అది సాదృశ్యం. ఇప్పుడు జరిగింది ఏంటయ్యా అంటే క్రీస్తే మన పాపముల కొరకు తన రక్తమును చిందించి మరణించి తిరిగి లేచాడు ఆయన. హల్లెలూయా. యోహాను అనే దీర్ఘదర్శి ఏమని చెప్పాడంటే యేసయ్యను చూపిస్తూ, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. గొర్రెపిల్లగా ఆయననే వచ్చి మన పాపముల నిమిత్తము శిలువ మీద వధించబడ్డాడు. పస్కా పశువు ఆనాడు ఒక గొర్రెపిల్ల అయితే ఈనాడు దేవుడే పస్కా పశువుగా వధించబడ్డాడు. కనుక మరలా మనము బలికర్మకాండ మనం నిర్వహించవలసిన అవసరం ఏమీ లేదు. ఏలయనగా క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను. కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండానన్నాడు. అంటే పులిపిండిని దేనితో దేనితో పోల్చాడు? దుర్మార్గత మరియు దుష్టత్వము. వీటిని మనము విసర్జించాలి. విశ్వాసులకే లేఖ రాశాడు పేతురు గారు. విశ్వాసులకే లేఖ రాసి ఏమని చెబుతున్నాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాలను గమనిస్తే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూసి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అని అన్నాడు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారును, అసూయను, సమస్త దూషణ మాటలను మాని. మానమని అంటున్నాడంటే అర్థమేంటి?
ఇంకా అప్పుడప్పుడు పోలేదన్నట్టు మానండి అని అంటున్నాడంటే అర్థం ఏంటి? అప్పుడప్పుడు చేస్తున్నారు ఇంకా. కనుక దుష్టత్వము, దుర్మార్గత, సమస్తమైన కపటము, వేషధారణ, అసూయ, దూషణ మాటలు, వీటన్నిటినీ ఏం చేయాలి? విసర్జించాలి, విసర్జించాలి. అపవిత్రతను మనం విసర్జించాలి. తిమోతికి రాసిన నాలుగవ అధ్యాయము చదవండి. అపవిత్రములైన ఆ ముసలమ్మ ముచ్చటలను విసర్జించి. హల్లెలూయా. ఏం చేయాలట? విసర్జించవలసిన విషయంలో ఏమిటి? అపవిత్రమైన పనికి మాలిన ముచ్చట్లను ఏం చేయాలి? అది చాలామంది వదిలేసే వాటినేమో పట్టుకుంటున్నారు, పట్టుకోవలసిన వాటినేమో వదిలిపెడుతున్నారు. దేవుని మాటలు గట్టిగా పట్టుకోమని అన్నాడు. కానీ దేవుని మాటను పట్టుకోవడం కంటే ఒక తప్పు మాట ఎవరన్నా పొరపాటున అననీయండి, ఇక అదే పట్టుకుంటారు. ఇక మరి దేవుడు ఎన్నోసార్లు మాట్లాడు అది పట్టుకోరు. వేటిని వదిలేయాలి, వేటిని పట్టుకోవాలి, మనం కాస్త వివేకం కలిగి ఉండాలి. ఆ దుర్మార్గతయు దుష్టత్వమునను పొలిపిండితో నైనను కాకుండానన్నాడు. వాటిని తీసి పారేయాలి, వదిలేసేయాలి. పులిపిండి లేని వారనంటే పాపమును విడిచిపెట్టిన వారని అర్థం. హల్లెలూయా. కొంచెమే కదా ఆయన అన్నయ్య, చిన్నదే కదా అని అనుకోవద్దు. చిన్న నిర్లక్ష్యమే కావచ్చు, పెద్ద ప్రమాదం జరుగుతుంది. అందుకొరకే చిన్నగా ఉన్నప్పుడు ఏం చేయాలట? తీసి పారవేయాలి, తీసి పారవేయాలి. హల్లెలూయా. మనలోని పాపమును తీసి పార, పాత జీవితాన్ని తీసి పారవేయాలి. ఎట్ the same time ఇంకొకడు కూడా చెప్పాడు, సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుమని అన్నాడు. పులియని రొట్టె అనగా దేనితో పోలుస్తున్నాడు? సత్యవాక్యముతో పోలుస్తున్నాడు దేవుడు. పులిసినది పాపముతో పోల్చాడు కదా, పులియనిది సత్యముతో దేవుడు పోలుస్తున్నాడు.
చాలామందికి ఏ బోధ అయితే ఏంది నాయన అని అనుకుంటారు. చాలామంది దుర్బోధలు చేస్తున్నారు కనుకనే, చాలా తప్పుడు సిద్ధాంతాలు బోధిస్తున్నారు కనుకనే దేవుని సంఘంలో బోధలు కూడా పొలిసిపోయినవి. ఒకసారి యేసయ్య చెప్పాడు శిష్యులతో, మీరు సద్దూకయ్యుల పులిపిండిని గురించి జాగ్రత్త పడండి అని అన్నాడు. అంటే వాళ్ళు అనుకున్నారు, నాలుక కరుచుకొని, అరే ఇలా టిఫిన్ బాక్స్ తెచ్చుడు మర్చిపోయినవరా మనం. ఏం తెచ్చుడు మర్చిపోయినాం అంటే క్యారీ బాక్స్ తేవడం మర్చిపోయాం కనుక మనకు ఏమని చెబుతున్నాడు, పిండి గురించి చెబుతున్నాడని అనుకున్నారు. యేసయ్య వాళ్ళను కోపం చేశాడు. ఏమని కోపం చేశాడు చూడండి ఒకసారి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఐదు నుంచి చదువుకుందాం. ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి. అప్పుడు యేసు, చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. వీళ్ళేమనుకున్నారు? కాగా వారు, అరే మనం రొట్టెలు తేనందుననే కదా ఈ మాట చెప్పాలని తమలో తాము అనుకున్నారు. కొన్నిసార్లు బయటికి అనరు కానీ లోపల అనుకుంటారు, ఇదే అయి ఉంటుందిలే, మాకు తెలుసు కానీ నువ్వు ఇట్లా అనుకున్నావులే అని అంటారు, ఏదో మొత్తం తెలిసిపోయినట్టు. యేసు అది ఎరిగి అల్ప విశ్వాసులారని తిట్టాడు. ఎవరిని? శిష్యులనే. ఎందుకు అల్ప విశ్వాసులారని తిట్టాడు? మన యొద్ద రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? నీ లోపల నువ్వు ఏం ఆలోచన చేసుకుంటున్నావో అన్ని దేవునికి తెలుసు. ఇంకేమన్నాడంటే, మీరు ఇంకనూ గ్రహింపలేదా? అంటే ఇంకా బోధపడలేదా మీకు? ఇంకా గ్రహించలేదా? అప్పటికి యేసయ్య ఎన్ని అద్భుతాలు చేశాడు. ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తిరు అది అయినను. ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తిరో అది అయినను. అది యాది మరుపు బాగన్నట్టు మర్చిపోయిండ్లు దేవుడు చేసిన అద్భుతాలు. కానీ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మంది పురుషులేనట, స్త్రీలు పిల్లలు కాక పురుషులే. ఎన్ని గంపలు ఎత్తారు? పన్నెండు గంపలు ఎత్తారు. మిగిలినాయి మళ్ళా. అది జ్ఞాపకం లేదా మీకు?
అని చెప్తూ ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచి పెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తారో అదేనని మీకు జ్ఞాపకం లేదా? నేను రొట్టెలను గురించి మీతో చెప్పలేదని. కొంతమందికి తిండి యాసన ఎప్పటికీ ఏదన్నాను తిండి గురించే మాట్లాడతారు. ఏదో ఒకటి బతకడానికి ఇంత ఒక ముద్ద తింటే చాలు. తినడం కొరకే బతకద్దు, బ్రతకడం కొరకు తినాలి. నువ్వు అధికముగా తిండిబోతు అయిన ఎడల నీ గొంతుకు కత్తి పెట్టుకోమన్నాడు దేవుడు. అరే నేను రొట్టెల గురించి చెప్పలేదు, తిండి గురించి చెప్పలేదు అని మీరు ఎందుకు గ్రహింపరు? మరి దేని గురించి చెప్పాడు? పరిసయ్యులను సద్దూకయ్యులను అనువారి పులిసిన పిండి గూర్చియే అది మళ్ళీ చెప్పాడు అన్నట్టు. నేను రొట్టెల గురించి చెప్పలేదు, పిండి అనగానే రొట్టెలు అనుకుంటున్నారు. దేని గురించి చెబుతున్నారంటే పరిసయ్యులు సద్దూకయ్యులను వారి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడను. అంటే ఈ ట్యూబ్లైట్లకు అప్పుడు వెలుగు వెలిగిందిగా. అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గురించి కాదు కానీ పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలనని ఆయనతో ఆయన తమతో చెప్పానని వారు గ్రహించిరి. అందరూ వాక్యమే కదా చెప్పేది, అందరూ Bible ఏ కదా ప్రకటించేదని అమాయకత్వం అది, నీ అజ్ఞానం అది. చెవులకు ఇనసొంపుకుంటే అయిపోయిందా? ఒక విషయం కావచ్చు, పైపే మెరుగులు కావచ్చు, లోతైన సత్యము కాకపోయి ఉండొచ్చు. పులిసిన పిండిని గురించి జాగ్రత్త. మీరు సత్యము అని పులియని రొట్టెతో పండుగను ఆచరించాలన్నా. ఎప్పటికో అర్థమైంది శిష్యులకు, ఈయన భోజనం గురించి కాదు చెప్పింది, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గురించి అనగా వారి బోధ గురించి చెప్పాడన్న సంగతి అర్థమైంది.